అపర భగీరథుడు కౌన్సిలర్ కొత్తపల్లి శ్రీకాంత్ సంగారెడ్డి పట్టణంలోని పదహారో వార్డు విజయనగర్ కాలనీ వాసులు నీటి సమస్యపై అడిగిన వెంటనే తన సొంత నిధులతో కొత్త బోరు వేయించిన కొత్తపల్లి శ్రీకాంత్. నేటి ఉదయం కాలనీ మహిళలు కౌన్సిలర్ శ్రీకాంత్కు తమ కాలనీలోని నీటి కష్టాలను తెలపగా వెంటనే సాయంత్రానికి తన సొంత నిధులతో కొత్త బోర్ వేయించారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ మా పదహారో వార్డు కౌన్సిలర్ శ్రీకాంత్ తమ సమస్యలు అడిగిన వెంటనే తీరుస్తాడని, మా వార్డుకు ఇలాంటి కౌన్సిలర్ ఉండడం తమ కాలనీ ప్రజల అదృష్టమని అన్నారు. అనంతరం కొత్తపల్లి శ్రీకాంత్ మాట్లాడుతూ మా పదహారో వార్డు కాలనీ వాసుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తున్నానని, కాలనీ ప్రజలకు అండగా ఉండి వారికి ఎలాంటి కష్టం వచ్చినా తనను సంప్రదిస్తే వెంటనే పరిష్కరిస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు.
మూడు రోజులు మాకు నీళ్ళు రావడం లేదు, ఏం రాలేదు. మా నాని అన్నకు మా కౌన్సిలర్ నాని అమ్మ నాన్నని పిలిపించి ఈరోజు బోర్ వేయడం జరుగుతుంది. ఇట్లాంటి పనులు ఎన్నో చేయాలని మేము కోరుకుంటున్నాం. ఆయన గురించి ఇట్లాంటి కార్యాలు ఇంకా ఎన్నో ఎక్కువగా చేస్తాను, మరి ఎన్నో చేశాడు ఆయన కౌన్సిలర్ గారు, ఇంకా చేపిస్తా అని చెప్పేసి మాటిస్తున్నారు. ఈరోజు మాకైతే నీళ్లు మాత్రం నీళ్ళ కోసం బోర్ వేయించడం జరుగుతుంది. ఈరోజు మంచి మాకు సంతోషం అనిపించింది. అంతే, మాకు ఇంకా ఇట్లాంటి పనులు మా నాన్న గారు ఇంకా మంచి చేస్తే ఇంకా బాగుంటుందని చెప్పేసి మాకు ఆలోచన అంతే. చెప్పేసి.
పొద్దున నుంచి మూడు రోజుల సంది నీళ్లు రావట్లేదు అని చెప్పి పొద్దున నాని కౌన్సిలర్కి ఫోన్ చేసి పిలిపిస్తే వచ్చిండ్రు. నీ బోర్ వేపిస్తామమ్మా అని చెప్పి మాట నిలబెట్టుకొని వేయించిండు. ఇక్కడ ఇక్కడ కంప్లీట్ చేసినా కానీ ఎవరు పట్టించుకోలేరు. మా కౌన్సిలర్ వాడు నానికి చెప్పంగానే వచ్చి బోర్ వేపిస్తుండు. మాకు మళ్ళీ ఈ కౌన్సిలరే కావాలి.
సంగారెడ్డి టౌన్లో ఉన్న నా వార్డు పదహారో వార్డులో ఉన్న విజయనగర్ కాలనీకి పొద్దున లైట్ల సమస్య గురించి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడికి వస్తే కొంతమంది మహిళమ్మలందరూ కూడా మాకు మూడు రోజుల నుంచి నీళ్ళ సమస్య ఉంది, మాకు ఇక్కడ బోరు కూడా లేదని నాకు చెప్పడం జరిగితే ఇమ్మీడియట్గా ఈరోజు వాళ్ళు అడగంగానే బోరు తెప్పించి ఈరోజు బోరు స్టార్ట్ చేయడం జరిగింది. ఇట్లా నా వార్డులో ఉన్న ఏ సమస్యలైనా వెంటనే స్పందించి చేయడానికి నేను ముందుంటా కాబట్టి ఇక్కడ ఉన్న గణేష్ కమిటీకి సంబంధించిన యూత్ వాళ్ళు కూడా నాకు అడగడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వాళ్ళ సమస్య తెలుసుకొని వెంటనే బోరు తెప్పించి బోరు సొంత నిధులతో బోరు వేయడం జరుగుతుంది. ఇట్లా నా వార్డులో పదహారు వార్డులో ఏ సమస్య ఉన్నా నా నా దృష్టికి తీసుకొస్తే నేను నా సొంత నిధులతో చేయడానికి సిద్ధంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ ఈ మున్సిపల్ నిధులు లేకుండా చాలా అవస్థపడుతున్నారు. నా వార్డులో ఉన్న ఒక డెబ్బై ఐదు లక్షల నిధులు కూడా రిటర్న్ వెళ్ళిపోవడం జరిగింది. గతంలో ఎమ్మెల్యే చింతప్రభాకర్ గారు శాంక్షన్ చేసిన నిధులు కూడా రిటర్న్ వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ రీ టెన్ రీ ఎస్టిమేషన్ లేపించి రెండు రోడ్లు, మళ్ళీ డ్రై అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అటువంటి ఒక ఐదారు సమస్యలు ఉన్నాయి. ఒక పదిహేను లక్షల రూపాయలు ఈ వార్డుకి పెండింగ్ ఉంది. కాబట్టి అవి కూడా వెంటనే గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి చేయించడానికి ప్రయత్నం చేస్తా. లేదంటే అది కూడా నా సొంత నిధులతో చేయడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. ఎందుకంటే నా వార్డు సబ్ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది రాకుండా చూడాలనే నా ఒక ఉద్దేశం. ఎందుకంటే నాకు నన్ను నమ్ముకుని ఉన్న ప్రజలు కాబట్టి, వీళ్ళే నన్ను గెలిపించారు కాబట్టి రేపు కూడా నన్ను గెలిపించాలి వీలే కాబట్టి వీళ్ళకి ఎటువంటి సమస్య వచ్చినా నేను తీర్చడానికే సిద్ధంగా ఉన్నా. కాబట్టి వార్డులో ఉన్న ప్రజలు ఎవ్వరు కూడా నారాజు కావద్దు. ఎవరికైనా నా నంబర్ అందుబాటు ఉంటుంది కాబట్టి మీరు ఏ సమస్య ఉన్నా నాకు చెప్తే ఖచ్చితంగా మీకు చేయడానికి నేను ముందుంటా. కాబట్టి నా వార్డులో పదహారు వార్డులో ఉన్న రేపు నుంచి వార్డులన్నీ తిరుగుతున్నా కాబట్టి వాళ్ళ ఎటువంటి సమస్యలు ఉన్నా నాతో అయినంత పట్టుకు చేసి దాని తర్వాత మా ఎమ్మెల్యే గారు చింతప్రభాకర్ గారి దృష్టికి తీసుకెళ్ళి అదేవిధంగా ఆయనను తీసుకొని వెళ్ళి ఆ కలెక్టర్ గారిని కలిసి కూడా ఆయన తరపు నుంచి మేము నిధులు తీసుకొచ్చి వార్డు డెవలప్ చేయడానికి నేను కృషి చేస్తానని తెలియజేసుకుంటూ పదహారు వార్డు ప్రజలకు ఎటువంటి సమస్యలున్నా నా దృష్టి తీసుకురావాలని తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు.